అదే దేవుడు మోషేతో చెబుతున్నాడు. ఇక అబ్రహాము, ఆ తర్వాత నోవాహు, ఆ తర్వాత వీళ్ళందరూ హానోకు, ఈ భక్తులంతా దేవునితో మాట్లాడారు, దేవునితో నడిచారు. ఇది ఉంది, దేవునితో మాట్లాడారు, దేవునితో నడిచారు, ఇదంతా ఉంది. కానీ ముఖాముఖిగా దేవుణ్ణి వాళ్ళు చూడలేదు. మీరు అనొచ్చు, అబ్రహాం ఇంటికి దేవుడు దిగొచ్చాడు కదా, మీకు మనకు తెలుసు, వాక్యం చెబుతుంది, ముగ్గురు వచ్చారు కదా అని మీరు అనొచ్చు. అక్కడ ఏం రాశాడో తెలుసా? ముగ్గురు మనుషులు అతనికి కనబడిరి అని రాశాడు. ఎట్లా వచ్చాడు ఆయన? మనుష్య రూపంలో వచ్చాడు. మహిమ తేజస్సును అలా వదిలిపెట్టేసి మనుష్య మహిమ రూపాన్ని ధరించిన వాడైనను ఆయన మనిషిగా దిగొచ్చాడు ఆయన దర్శనం కోసం. అది కూడా చివరికి తేలింది ఏంటంటే దేవదూతలు అని చెప్తారు. ఇక్కడ లోతు టైంకి వచ్చేసరికంతా దూతలు ఆయనకు కనిపించింది అంటాడు. సరే, అదంతా నేను మీకు వివరంగా చెప్పుకుంటూ వస్తున్నాను. ఇక మోషే అడిగాడు, నేను నిన్ను చూడాలని, నీ మార్గం తెలుసుకోవాలని, దయచేసి నీ మంచి మార్గం ఏదో, నీ ముఖ కాంతి ఎలా ఉంటుందో నేను చూడాలని ఆశపడుతున్నాను అని అంటాడు. అప్పుడు ఇరవై వచనంలో దేవుడు అంటున్నాడు, నీవు నన్ను చూడజాలవు అంటున్నాడు. నీవు నన్ను చూడలేవు. ఎంతటి మహా గొప్ప ప్రవక్త అయినా మంచి దర్శనం పొందుకున్నాడు. అప్పటికి ఎక్కడ ఆ పైన పర్వతం మీద హోరేబు కొండలో పొదలో మండుచున్నటువంటి ఆ స్వరాన్ని విని దర్శనం పొందుకున్నాడు. పొద మండడం చూశాడు, అగ్ని చూశాడు, స్వరాన్ని విన్నాడు. కానీ ముఖాముఖిగా దేవుణ్ణి ఇంకా చూడలేదు. ఈయన ఆశ ఏంటి? స్వరమైతే వినపడుతుంది, మంటలైతే కనబడుతున్నాయి, పొద కాలిపోలేదు. ఆయన్ని చూడాలి, ఆయన్ని చూడాలి, ఆయన్ని చూడాలని దాహం కొని ఉన్నాడు కదా. కానీ కుదరదు అంటున్నాడు అక్కడ. కుదరదు నాయన, చనిపోతావు, నన్ను చూడాలనుకుంటే నువ్వు బ్రతకలేవు నాయన అని చెప్పాడు. ఇలాంటి మహామహుడైన దేవుణ్ణి, ఎందరో ఆశించినటువంటి మహారక్షకుణ్ణి, ఎందరో చూడాలని తనివి తీరా అనుభవించాలని కోరికలు కోరి దేవుని కోసం భార్యలను, బిడ్డలను, లోకాన్ని త్యజించుకొని అల్పకాల పాప భోగములు అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమలు అనుభవించడం మేలనుకొని ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నట్టుకు ఒప్పుకొనక దేవుని బిడ్డగా బ్రతకడానికి తీర్మానం తీసుకొని దేవునితోనే జీవితం అంతా కొనసాగించినటువంటి మహాభక్తుడైన మోషే కలలుగా అన్నాడు, చూడాలి చూడాలి చూడాలి. దేవుడు అంటున్నాడు, లేదు నాయనా, నా మంచితనం అయితే నువ్వు చూస్తావు. స్తోత్రం. నా మంచితనం అయితే నువ్వు చూడగలుగుతావు. నా సమీపాన ఒక బండ ఉంటదయ్యా, బండ, ఆ బండ సందులో నువ్వు నిలబడు, అది కూడా నా యొక్క వీపు భాగము చూడగలుగుతావు, కానీ నా యొక్క ముఖం భాగం నువ్వు చూడలే. చూపించకూడదని కాదు దేవుని ఉద్దేశం, చూపించకూడదని కాదు, బ్రతకలేడు అంటున్నాడు. అంటే తెలుసు, కెపాసిటీ తెలుసు, మానవుని కెపాసిటీ ఎంత, దేవుని యొక్క శక్తి ఎంత, దేవుని పవర్ ఎంత. ఇప్పుడు ఏదో యాభై క్యాండిల్ బల్బు, అరవై వంద క్యాండిల్ బల్బు చూస్తామండి. వెయ్యి క్యాండిలు, ఐదు వేల క్యాండిల్ బల్బు అంటే చూస్తామా? చూస్తే ఏమవుతాయి? కళ్ళు పోతాయి. బాబా చెప్పారు, ఏమవుతాయి చెప్పండి? కళ్ళు పోతాయి. కళ్ళు పోతే ఏమైపోతాం? గుడ్డెలం అయిపోతాం, చేతులారా చేసుకున్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఆయన గురించి నేనేం చెప్పాను? కోటి సూర్యుల కంటే తేజస్సు కలిగిన వాడు. ఆయన శక్తి, ఆయన మహిమ, ఆయన యొక్క తేజస్సు, ఆయన ఔన్నత్యము, ఆయన సార్వభౌమత్వం ఆయన తెలుసు తెలుసు. అందుకే చెప్పాడు. మానవుడు ఏమైపోయాడంటే చివరికి దేవుణ్ణి ఊహించి ఒక ఫోటోగా తీసుకున్నారు. ఫోటో, చిత్రం చిత్రం తీసుకుని ఏం చేశారు? రచనలు ఉంటాయి. నేను ఒక ఆర్టిస్ట్కి, అంటే మీ ఇందాక ఆరా ఆరాధన చేసిన అంకుల్ నా ఫోటో గీశాడు, ఇంట్లో ఉంది. చాలా చక్కని చిత్రకారుడు ఆయన. నిన్ను చూసి ఎట్లా గీయాలంటే అట్నే గీస్తాడు. ఇంకా ఇందాక అగస్టిన్ అంకుల్ అది ఆరాధన చేశాడు కదా, ఊరికి నువ్వు అట్లా నిలబడు, ఒక్కసారి ఫోటో తీసుకుంటాడు అంతే, దాని మీద గీస్తాడు. ఇంకా అచ్చం అలాగనే ఉంటావు, అంత బాగా గీస్తాడు. కొన్ని మ్యాటర్స్ రాస్తాం, కథలు రాస్తాం. కథ రాసినప్పుడు ఇలాంటి ఆర్టిస్టులు ఏం చేస్తారంటే కథ ప్రకారం రాసినది సుధాకర్ అంటే ఇట్టు ఉంటాడు, ఇంత ఎత్తు ఉంటాడు, ఇంత మందం ఉంటాడు, ఇట్లా చామశాయి ఉంటాడు, ఇట్లా అని రాసి ఉంటారు. అట్లే గీస్తాడుగా చిత్రకారుడు. అలాగే యేసు ప్రభు అంటే ఎలా ఉంటాడు, ఏంటి సంగతి అన్నది ప్రభు వచ్చిన తర్వాత దొరికేది అవంతా. అండ్ రాకముందు అనేకులు ఏం చేశారంటే మోషేనే దేవుడిగా చూసుకున్నారు. మాకు మోషే తెలుసు కానీ నువ్వెవరో తెలియదన్నారు యేసు ప్రభుతో. గుర్తుందా మీకు? మాకు మోషే తెలుసు కానీ మీరెవరు మాకు తెలియదు అన్నాడు. మోషేతో దేవుడు మాట్లాడాడు, నీతో మాట్లాడా అన్నాడు. అబ్రహాము మాకు తెలుసు, అబ్రహాము మాకు తండ్రి, కానీ నువ్వెవరు అన్నాడు.
మానవునికి ఒక మంచి కార్యం చేసినప్పుడు ఆ మన ఇతనికంటే ఉదాహరణకి అవసరానికి నేను ఆదుకున్నా, నేను ఒక దేవుణ్ణి అయిపోయా. ఇప్పుడు మనం వైఎస్ రాజశేఖర రెడ్డి దేవుడు అయ్యాడా కాలేదా? చాలా మందికి అవలేదా? వాళ్ళ కొడుకు జగన్ బాబు వస్తానే సీఎం అయితేనే ఆశా వర్కర్లకైనా ఆశా వర్కర్లకు మూడు వేలు ఉన్నది పదివేలు చేస్తానే ఆయన ఫోటోలు పెట్టి పాలతో అభిషేకం చేసి బంపర్ మెజార్టీతో ఓడగొట్టారు. ఇప్పుడు పూజలు చేసి చేశారా లేదా? ఆయన ఒక దేవుడు. సినిమా యాక్టర్లు కూడా దేవుడు. ఎన్టీ రామారావు దేవుడు అయ్యాడా లేదా? ఆ మనిషి కృష్ణుని వేషం వేసుకుని శంకు పట్టుకుని ఊపుతుంటే ఎన్ని బొమ్మలు పెట్టుకుని ఆరాధన చేయట్లే చేయట్లేదా? చేస్తున్నారు. స్త్రీల్లో కొంతమంది దేవతలు అంటే ఆపదలకు ఆదుకున్నారు నాయన. సమయానికి వచ్చి దేవతలాగా ఆదుకున్నావు తల్లి, దేవుళ్ళలాగా ఆదుకున్నావు. ఇట్లా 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 తయారై ఎంతమంది దేవతలు దేవుళ్ళు తయారయ్యారు? ముప్పై మూడున్నర కోట్లు అంట. మీ పాస్టర్కి బాగా తెలిసినట్టున్నాయి లెక్కలు. ఎవరికి మొక్కుతే ఎవడేమనుకుంటాడో. ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు, ఈ పాపకు నేను వందనాలు పాప అని భుజం మీద చేసాను, వాళ్ళందరికీ మంటే నా మీద మంటనా కదా? రాయ్య మన ఇద్దరం ఫోటో తీసుకుందాం, మన ఇద్దరం తీసుకున్నాం అనుకో, ఈ మిగతా వాళ్ళందరికీ అరకాలు మొదలుకొని నడినెత్తికి మండుతుంది. ఏమి నీతోనే అంకుల్ ఫోటో దిగడము, నీకే వందనాలు చెప్పడము, మీ ఇద్దరిని అంత ఇష్టపడడం మీ మనుషులం కదా అని మీ మంట యాడిపోతుంది, మీ పాస్టర్ మీదకి పోతుంది. పోయి మేము రామ్ చర్చికి, మిగతా వాళ్ళందరూ మాతో ఎందుకు సుధాకర్ అంకుల్ పలకరించలేదు, మాకెందుకు అట్లా చేయలేదు? అందుకే నాకు భయం ఏంటంటే, ఒక ఆయన యేసు ప్రభు నమ్ముకొని బ్రాహ్మణుడు, వాళ్ళ అమ్మని అడిగాడంట. అప్పటికి నలభై ఐదేళ్ళంట ఆయనకు వయసు. అమ్మమ్మ అన్నాడంట. ఏనాన్న అంటే, ఒక్క యేసు ప్రభుని తెలుసుకోవడానికి నాకు ఇరవై ఐదేళ్ళు పట్టింది ఆయన దేవుడు అని తెలుసుకోనికి, ఇంతమంది దేవతలను దేవుళ్ళని తెలుసుకోవడానికి నీకెన్నేళ్ళు పట్టిందమ్మా అని అడిగాడట. తప్పు నాయన అట్లా మాట్లాడకూడదు, కళ్ళు పోతాయి దేవుళ్ళని అట్లా మాట్లాడితే అంటే, నేను అట్లా అడగలేమ్మా, ఇంతమందిని తెలుసుకోవడానికి నీకు ఎన్నేళ్ళు పట్టింది? వాళ్ళమ్మ ఏంటంటే నాకేం పట్టలేదురా. పట్టకపోతే ఎలా పూజిస్తున్నావు అమ్మా వాళ్ళనంటే, మా అమ్మ చెప్పింది ఇట్లా పూజ చేయ. మీ అమ్మకి ఎవరు చెప్పారు? వాళ్ళమ్మ చెప్పింది. వాళ్ళమ్మకి ఎవరు చెప్పారు? వాళ్ళమ్మ చెప్పింది.
చూసారా? ఇంగ్లీష్లో దీనికి ఒక పదం ఉంది, యూజ్లెస్ ఫెలో అంటారు దాన్ని. మీనింగ్ చెప్పండి, ఏమంటారు? పనికిరా, పనికి మళ్ళని నేను అననులే, పనికిరాని వ్యక్తి అంటారు. ఒరే నువ్వు పనికిరాని వ్యక్తి రా నాయన, ఏం పనికిరావురా నాయన, పనికిరాని ఎవరన్నా. అందని దేవుడు ఎదురు చూస్తే కూడా ఎన్ని అన్వేషణలతో ప్రాకులాడి ప్రాకులాడి దేవుడు ఎక్కడని ఎంతో మంది తపస్సులు చేశారు మన దేశంలోనైతే. హిమాలయ పర్వతాలకు వెళ్ళి చరిత్రలు ఉన్నాయి, చరిత్రలు ఉన్నాయి. దేవుని కోసము తపస్సులు చేశారు. తల కిందికి పెట్టి కాళ్ళు పైకి చేసి తపస్సులు చేశారు. కొంతమంది అక్కడే హరించిపోయారు శాశ్వతంగా. అలాంటి గొప్ప దేవుడు, అలాంటి సృష్టికర్త, అలాంటి మహనీయుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట మానవుని కోసం మానవుడుగా దిగి వచ్చిన పండుగే క్రిస్మస్ పండుగ. మానవుణ్ణి సమీపింపరాని మానవుడు సారీ మానవుడు సమీపింపరాని అమరత్వంలో వసించుచున్న ఆ గొప్ప దేవుడు, ఆయన స్వరం విన్నారు మన ఆదిపితరులు. ఆయనను మేఘాలలో చూశారు, ఆయనను సుడిగాలుల్లో చూశారు, ఆయనను రాత్రి నిద్రలో కలల్లో చూశారు, దర్శనాల్లో చూశారు. కానీ ముఖాముఖిగా ఎప్పుడు చూడలేదు. చెప్పాడుగా, చూస్తే చచ్చిపోతారని చెప్పాడు. ఇంతటి మహిమ స్వరూపుడైన దేవుడు, ఇంతటి అఖండమైన వెలుగైన దేవుడు, ఇంతటి గొప్ప దేవుడు మానవుడు తప్పించి తప్పించి ఎదురు చూస్తూ ఎక్కడుంటాడు, ఎక్కడ దొరుకుతాడు, ఉన్నాడా ఇంతకు, ఏమిటి ఇదంతా వీళ్ళు మాట్లాడుకొని చెప్తున్నారు, ఆయన మాట్లాడాడని చెప్తున్నారే, మన తనైతే మాట్లాడలేదు. కొంతమంది ప్రజలు అన్నారు, అయ్యా మోషే గారు మీరు దేవునితో మాట్లాడండి బాబు, మేము బ్రతుకుతాం, ఆయన మాతో మాట్లాడితే కూడా మేము చచ్చిపోతాం అన్నారు. ఎందుకన్నారంటే ఆ కొండ దగ్గర చూశారు అద్భుతాన్ని. దేవుడు ఒక మాట చెప్పాడు, మోసెస్, ఈ ప్రజలు ఏమాత్రము ఈ కొండకు సమీపంగా ఉండకూడదు, దగ్గరికి రాకూడదు. కొండ కొనను ఎవడైనా ముట్టినా చచ్చిపోతాడు. వాళ్ళ చావు కోరి కాదు చెప్తున్నది, ఈయనకున్న పవర్ గురించి చెప్తున్నాడు, ఈయనకున్న శక్తి గురించి చెప్తున్నాడు. ఏ బాబు, ఆ కరెంటు తీగ పట్టుకుంటే మీకు అర్థం కావాలి, ఏమవుతారు? చచ్చిపోతారా నాయనా.
జాగ్రత్త జాగ్రత్త, ఆ వైర్ కిందికి వచ్చేసింది, జాగ్రత్త, కరెంటు తగులితే జాగ్రత్త, చచ్చిపోతారు నాయన. దేవుడు అంటే దాని పూర్తి అర్థం పవర్. God is power. దేవుడు అనగా అఖండమైన వెలుగు, శక్తి. ఈ కరెంట్ అంతా చెత్త ఆయన దగ్గర. ఈ కరెంట్ అంతా ప్రపంచంలో కరెంట్ అంతా ఏకమైనా ఆయన దగ్గర ఒక అణువు కూడా సమానం కాదు. అంత గొప్ప వెలుగైన దేవుడు. స్తోత్రం. అందుకే చెప్పాడు, నేను లోకమునకే, ఇక్కడికి లోకానికే అంతటి గొప్ప దేవుడు. అనేక జీవితాలు కలలు కని చూడాలని ఆశించిన కుదరని పరిస్థితుల్లో నిలిచిపోయినటువంటి మానవ జాతికి ఆయన ఒక ఆలోచన చేశాడు. ఇక నేను దిగి వెళ్ళక తప్పదు. ఈ మనిషి దేవుని దగ్గరికి చేరుకోలేక కనబడిన మనిషిని ఏమంటాడు? దేవుడు. కుక్కని ఏమంటాడు? సునకమా కనకమా? సునకం. గాడిదని ఏమంటాడు? వసదేవుడు. ఏం దేవుడు? ఎద్దునేమంటాడు? బస్వదేవుడు. పామునేమంటాడు? నాగేంద్ర స్వామి. నేనేమైనా అబద్ధం చెప్తున్నాను? ఉన్న విషయాలు మీకు పంచుతున్నా, అవునా కాదా? కోతిని ఏమంటాడు? ఓ, మీకు అన్ని బాగా తెలుసు, ఆంజనేయ స్వామి. మరి ఇన్ని కోతులు ఉన్నాయి, తలా పది పెంచుకుంటే ఇంట్లో సరిపోదు, స్వాములు ఉంటారు కదా. ఇన్ని పాములు ఉన్నాయి, ఆ రాళ్లను పాముగా చేసుకుని పూజ చేసేదానికంటే ఇంట్లో ఒక ఇరవై పాములు పెట్టుకుంటే సరిపోలే. బ్రెయిన్ మనిషికి పనిచేస్తుందా, పని చేయలేదా? ఆ పని చేయ వాళ్ళు పని చేయకుండా బతికిన వాళ్ళలో ఒకరిని నేను. అందుకే నా పాత పేరు చెప్పండి, నా పాత పేరు చెప్పండి. వాళ్ళల్లో నేను ఒకరిని, ఆ లూజ్ మైండ్లో నేను ఒకరిని. సర్పం అట్లా జాడ జాడ కనపడితే చాలు స్కూల్కి వెళ్ళేటప్పుడు బుక్కులు అక్కడ పెట్టేసి, పలకాన్ని పెట్టి, నోట్లో ఆ జాడలో మట్టి తీసి అట్లా పెట్టుకొని బొట్టు పెట్టుకొని దాటిపోతూ ఉంటే స్కూల్ స్టూడెంట్స్, రే మెంటలోడా, నన్ను మెంటలోడా, క్రిస్టియన్ వాళ్ళు పక్కన ఉండేవారు, ఏందిరా అది, ఏ నీకేం తెలుసులేరా, నోరు మూసుకో, మా స్వామి ఏమనుకుంటున్నావా? ఇంకొకడు అంటాడు, మెడకేసుకోకూడదు ఏంట్రా, మట్టి పెట్టుకుని మెడకేసుకోకూడదు ఏంట్రా.
మనిషి దేవుని విషయంలో మతి తప్పాడు, భ్రమించాడు. అతడు ఏదో చేయాలని కాదు కానీ భ్రమలేకి వెళ్ళిపోయాడు. లాస్ట్కి మీకు ఒక మాట చెప్తాను.